ఫ్యాను గుర్తుపై 2 ఓట్లు వేసి ysrcp ప్రభుత్వాన్ని మరొకసారి అధికారంలోకి తీసుకురావాలని ప్రముఖ నటి Anchor Syamala ఓటర్లకు పిలుపునిచ్చారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం కుంకలగుంట గ్రామంలో సోమవారం ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఏపీడీసీ డైరెక్టర్ వీరారెడ్డి ఆహ్వానం మేరకు కుంకలగుంటకు వచ్చిన ఆమె ఎమ్మెల్యే అభ్యర్థి Ambati రాంబాబును, ఎంపీ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్లను గెలిపించాలని కోరారు. ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలోకి వస్తే అక్షరాస్యతను పెంచడంతో పాటు పేదరికాన్ని పూర్తిగా నిర్మూలిస్తారని అన్నారు. కార్యక్రమంలో Ambati సతీమణి Ambati విజయలక్ష్మి, సోదరి లక్ష్మి, పల్నాడు జిల్లా ysrcp మహిళా అధ్యక్షురాలు doctor Geetha Hasanthi, Swachhandhra corporation director Lal Ahmed, పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
రాంబాబు గారు ఆడపడుచు అమ్మ, ఓకే, అదిగో అసలు ఆడపడుచు ఇక్కడే ఉన్నారు. సో మరి అందరం కలిసి ఇంకా చాలా మంది మహిళలు చుట్టుపక్కల మీరు చూస్తే చాలా మంది మహిళలు ఇందాక నుంచి మనతో పాటు నడుస్తున్నారు. ప్రతి ఒక్కరికి మరొకసారి మనం చేస్తున్నానండి, పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మైనారిటీలు అందరి గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వం ysrcp ప్రభుత్వం. అందరూ అంటున్నారు పేదవాళ్ళకి మాత్రమే చేస్తారు, పేదవాళ్ళకి మాత్రమే చేస్తారు. ఇలాగే కనుక సంక్షేమం కొనసాగితే రాబో రోజుల్లో అసలు పేదవాడు అనేటువంటి వారు ఉండకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి అందరూ ఆలోచించి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై జగన్, జై జగన్, జై Ambati రాంబాబు గారు, జై Ambati రాంబాబు గారు. Thank you.